Hello friends, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్ తోటి ఫ్రైడ్ రైస్. అంటే ముందుగా గోబీ సిక్స్టీ ఫైవ్ చేసుకొని దాంతో ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్కి మసాలా ప్రిపరేషన్. ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. ఇది మైదా, కార్న్ఫ్లోర్, కొద్దిగా ఉప్పు, టేస్టింగ్ సాల్ట్. అంటే మనకు రెస్టారెంట్ స్టైల్, స్ట్రీట్ స్టైల్ రావాలి అంటే కంపల్సరీ టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొద్దిగా కలర్, ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్ మీది. అవన్నీ వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది పోసుకుంటూ ఇట్లా చూసుకుంటూ మనం వేసేసుకొని తడుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోసుకుంటే మరీ లూజ్ అయిపోతుంది కదా. ఇట్లా మంచిగా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుంటా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ముందుగా మనం గోబీని అంతా ఇట్లా చుంచుకొని కొద్దిసేపు వేడి నీళ్ళలో నానేసుకున్నాక ఇందులో వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ముక్కలకంతా ఇవి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. గోబీకి అంతా ఇట్లా మంచిగా పట్టుకునేటట్టు కలుపుకొని మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం గోబీని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. వావ్, చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. వావ్, చూసారా ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయో. ఇట్లా క్రిస్పీగా మంచిగా ఫ్రై అయ్యాక మనం ఇప్పుడు ఒక సైడ్కి తీసుకుందాం. ఇప్పుడు gobi sixty five fried rice ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలి. ఒక రెండు చెంచాలు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని కొద్దిసేపు ఇట్లా కలిపేసి మిగతా వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను యూస్ చేస్తుంది బీన్స్ ఇంకా క్యారెట్. మీ ఇష్టం, ఏదైనా వెజిటేబుల్స్ మీరు వాడచ్చు. ఇప్పుడు మనకి street food style fried rice రావాలంటే మనం ఇలా చిల్లీ సాస్ ఒక స్పూను, వెనిగర్ ఒక spoon, little quantity, red chilli sauce ఒక స్పూను, అలాగే సోయా సాస్. ఫ్రైడ్ రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి soya sauce. So soya sauce కూడా నేను వన్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న అన్నంని వేసుకోవాలి. అన్నం అనేది మంచిగా చల్లారి పొడి పొడిగా ఉండాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుంది. మనకి ఎంత కావాలనేది దాన్ని బట్టి అన్నం మనం రైస్ తీసుకోండి. ఇప్పుడు అన్నం వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మనం స్పైసెస్ వేసుకుందాము. అంటే కారం, ఉప్పు, మిరియాల పొడి ఇవి కూడా వేసుకొని మంచిగా టాస్ చేయాలి, అంటే కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇట్లా మంచిగా అంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం గోబీ సిక్స్టీ ఫైవ్ని వేసుకుంటున్నాం.
ఫైనల్గా మన gobi sixty five rice ready.